హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్నైతే వీడియోలో మనం మునగాకు గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు నేను మునగాకు శనగపప్పు ఫ్రై చేసి చూపిస్తా. ఇక్కడ మునగాకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా కరివేపాకు కొత్తిమీరను కూడా రెడీ ఉంచుకున్నా. మునగాకుని ఇట్లా కొద్దిగా వేడి నీళ్ళలో 2 నిమిషాలు వేసి తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గుతుంది అన్నమాట. ఇట్లా వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు వేస్తే సరిపోతుంది, ఉడికించవలసిన అవసరం అయితే లేదు. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా తీసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టి ఇప్పుడు నేను కర్రీ ఎట్లా చేయాలనో చూపిస్తా. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ పప్పు ఇగురులాగా చేస్తున్నా కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అందులోకి ఇట్లా పెద్ద పెద్దగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని, ఏ వంటలు చేసినా కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఏ కర్రీ చేసినా టేస్ట్ రావాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది, చేసే విధానంలో కూడా ఉంటుందన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకుంటూ దోరగా వేయించుకొని అందులోనే కరివేపాకు కొత్తిమీర కూడా వేసి దీన్ని కూడా మంచిగా కలిపి వేయించుకోవాలి. కర్రీ రుచిగా టేస్టీగా బాగా రావాలంటే మనము అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ చేసుకోవాలి. అప్పుడే ఏ కూర వండినా కూడా చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు అందులోకే మనం ఈ వేడి నీళ్ళలో వేసి తీసిన మునగాకు ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రెండుటిని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. కొందరు అయితే డైరెక్ట్ కూడా వేస్తారు, కానీ వేడి నీళ్ళల్లో వేయడం వల్ల కొంచెం చేదు తగ్గుతుంది. ఈ రెండిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడనీయకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న శనగపప్పుని వేస్తున్నా. ఇందులో అయితే తొందరగా ఉడకదు కాబట్టి నేను 5 నిమిషాలు ఉడికించుకొని కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడే తీసి దీంట్లో వేస్తున్నా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, మునగాకు, ఈ శనగపప్పు ఇంకా కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతాయి అన్నమాట, సరిపోతుంది. అందుకనే కొంచెమే ఉడికించి ఇందులో వేసిన. చాలా అంటే చాలా మంచిదండి, ఆరోగ్యానికైతే ఎంతో మేలు చేసే ఈ మునగాకు మనకు ఎక్కడైనా దొరుకుతుంది, ఈజీగా దొరుకుతుంది. కాబట్టి తెచ్చుకొని వారానికి 2 సార్లు వండుకొని తినండి. దీంట్లో 300 రోగాలను నయం చేసే ఔషధ గుణాలు ఉన్నాయంట. ఇంత మంచిది మనకు దొరుకుతుంది కదా, వండుకొని తినాలి, ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇందులో నేను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి.
వేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పసుపు వేస్తున్నా. పసుపు వేసిన తర్వాత కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకుంటూ మాడనీయకుండా ఫ్రై చేసుకోవాలి. ఏది కూడా మాడొద్దు, ఏ కూర చేసినా కూడా ఏది కూడా మాడనీయొద్దు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకుంటే కర్రీస్ చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపోయేటంత కారం వేసుకుందాము. మునగాకు పప్పులో కారం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ మునగాకు కారాన్ని అయితే కొంచెం ఎక్కువగానే పీల్చుకుంటుంది. నేను వేసింది ఈ కర్రీకి సరిపోలేదు, సప్పగా అనిపించింది అనమాట, అందుకే చెప్తున్నా. కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇంకా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం అంతా పప్పు ఆకుకి పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు గ్రేవీలాగా రావాలనుకుంటే ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని వాటర్ పోసి ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే గ్రేవీ కర్రీ కూడా వస్తుంది. కానీ ఇది ఇట్లా ఇగురుగానే బాగా అనిపించింది నాకైతే. పెసరపప్పుతో చేసుకోవచ్చు. ఒక ఆకుకూరని మనం ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చండి. ఏదో ఒక రకంగా చేసుకొని అయితే తినాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో శనగపప్పు మునగాకు ఇగురు, చాలా అంటే చాలా బాగుందండి. దీనికి తోడుగా టమాటా రసం కానీ లేదా పెరుగు చారు కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇట్లా చేసుకొని ట్రై చేయండి. పెసరపప్పుతోనే కాకుండా ఇట్లా శనగపప్పుతోటి ఇంకా ఉల్లిపాయలతో ఫ్రై చేసుకొని ఎట్లా తిన్నా కూడా మునగాకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.